పరలోకమందున్న మా తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. మా దేవ, మా తండ్రి అయిన దేవ, ఈ ఉదయకాలంలో ఈ విధముగా తండ్రి మమ్మల్ని సమకూర్చి ఎన్నో విషయాలనైనా మీ బైబిల్ గ్రంథంలోంచి నేర్చుకోవడానికి మమ్మల్ని తీసుకుని వచ్చినటువంటి విధానాన్ని బట్టి నైనా మీకు లెక్కలేని కృతజ్ఞతాస్తులు చెల్లించుకుని వచ్చున్నాం. ఈ సమయాన్ని తండ్రి అపవాది చేతికి ఇవ్వక, ఈ సమయాన్ని వృధాగా గడుపుకొనక మీ గ్రంథము నుంచి అనేకమైన విషయాలు నేర్చుకోవడానికి మీ సహాయాన్ని మాకు దయచేయండి. వింటున్నటువంటి విషయాలు తండ్రి దుష్టుడెత్తుకుని పోకుండా వింటున్నటువంటి మాటల ప్రకారమైనా మేము జీవించడానికి మీ సహాయాన్ని దయచేయమని అడుగుతున్నాం. నేటి సమాజంలో తండ్రి క్రిస్మస్ పేరుతో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి పాప క్రియల పట్లనైనా మీరు తండ్రి ఎంతో బాధపడుతున్నారు. కాబట్టి ఈ క్రిస్మస్ పేరుతోనైనా చేస్తున్నటువంటి పాపాలన్నీ కూడా విడిచిపెట్టి క్రిస్మస్ ఏంటోనైనా తెలుసుకొని ప్రతి వారు కూడా మిమ్మల్ని ఆరాధించడానికి, మిమ్మల్ని మహిమపరచడానికి కావలసినటువంటి జ్ఞానముతో వారిని నింపి నడిపిస్తారని త్వరలో మా కొరకు రానైనా మా ప్రభువును మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి నామమున మనలన్నీ కూడా అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మరి ఒకసారి ఉదయకాల సమయంలో వాక్యాన్ని వినడానికి చేరువచ్చినటువంటి దేవుని పిల్లైన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన నామములో నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధముగా ఈ ఉదయకాల సమయంలో మనం ఎందుకని ఆరాధన పెట్టుకున్నాం అంటే క్రిస్మస్ సందర్భంగా. క్రిస్మస్ అనగా మనం గుర్తొచ్చేది క్రీస్తు పుట్టుక. క్రీస్తు పుట్టుకను స్మరిస్తూ ఈ ఉదయకాల సమయంలో మనం ఏం పెట్టుకున్నాం? ఆరాధన అనేది నియమించుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఇట్టి సమయాన్ని వృధాగా గడుపుకొనక క్రీస్తు పుట్టుక అనగానే మనకెన్నో విషయాలు గుర్తొస్తూ ఉంటాయి. క్రిస్మస్ అనగానే మనకి సహజంగా గుర్తొచ్చే విషయాలు ఏంటి అని అంటే కొత్త బట్టలు, అలాగే పిండి వంటలు, ఇంకా దేహ సంబంధమైనటువంటి అలంకారాలు, ఇంకా చూసుకుంటే ఎన్నో రకమైనటువంటి రుచికరమైనటువంటి పదార్థములతో నిండుకున్నది క్రిస్మస్ అని చాలామంది జరుపుకుంటున్నారు. కానీ ఈ క్రిస్మస్ అనేది పిండి వంటలకు సంబంధించింది కాదు, కొత్త బట్టలకు అంతకన్నా సంబంధించింది కాదు, ఇంకా అనేకమైనటువంటి సంతోషకరమైనటువంటి కార్యాలు చేసుకోవడానికి అంతకన్నా కాదు. క్రీస్తు పుట్టింది అందుకేనా? కొత్త బట్టలు ధరించుకోవడానికి, మీరు సంతోషంగా ఉండండి అని చెప్పుకోవడానికి క్రీస్తు పుట్టాడు ఈ లోకంలో కాదండి. కానీ సమాజంలో ఎక్కడ చూసుకున్నప్పటికీ కూడా ఈ క్రిస్మస్ అనే పేరుతో ఎన్నో అనేకమైనటువంటి పాప క్రియలు చేస్తున్నారు.
పాపము అనగా ఏంటండి అని అంటే, పాపము అని అంటే దేవునికి విరుద్ధముగా చేసే ఏ పని అయినప్పటికీ కూడా అది పాపంలోనికే పరిగణించబడుతుంది. కాబట్టి ఈ పాపములో ఉన్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో దేవుడు మనకిచ్చినటువంటి ఒక 3 పదాల్లో ఈ పాపమంతా కూడా మనకు కనబడుతుంది. అదేంటయ్యానంటే, 1 శరీరాశ, 2 నేత్రాశ, 3 జీవపుడంబం. ఈ లోకంలో ఉన్నటువంటి పాపాలన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ 3 పదాల్లో మనకు కనబడుతూ ఉంటాయి. అయితే ఈ క్రిస్మస్ పేరుతో కూడా చాలామంది వీటితోనే పాపాలు చేస్తున్నారు. అసలు దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చాడో, అసలు ఆయన రావడానికి కారణం ఏంటో, అసలు ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, అసలు ఎందుకు రావాలి క్రీస్తు ఈ లోకానికి అనేటటువంటి సందర్భం అందరూ కూడా మర్చిపోయారండి. క్రీస్తు వచ్చినటువంటి అసలు పరమార్థం ఏంటో, ఆయన రావాల్సినటువంటి అవసరత ఏంటో ఏ ఒక్కరికి కూడా గుర్తులేదు. ఈనాడు క్రిస్మస్ అంటే ఎన్నో పిండి వంటలతో కూడినది. ఈనాడు క్రిస్మస్ అంటే అందరం కొత్త బట్టలు ధరించుకోవాలని. ఈనాడు క్రిస్మస్ అంటే స్టార్ పెట్టుకున్నాం, దాని చుట్టూ లైటింగ్ పెట్టుకోవాలని. కానీ ఈ లోకానికి క్రీస్తు ఎందుకు వచ్చాడు? ఈ విషయం ఎప్పుడైతే మనకు అర్థమవుద్దో క్రిస్మస్ అంటే ఏంటో మనకు అర్థమవుద్ది. అసలు ముందు క్రీస్తు వారి ఈ లోకంలోనికి ఎందుకు వచ్చాడు చూద్దాం ఒకసారి బైబిల్ గ్రంథంలోంచి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చాడు ఒకసారి చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో మనకు అర్థమవుద్ది.
మీ అపరాధముల చేతను
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా
ఎవరు బ్రతికించింది మనల్ని? క్రీస్తు. ఎవరు చెబుతున్నారు ఈ మాటను అని అంటే, అపోస్తుడైనటువంటి పౌలు గారు ఎఫెసీలో ఉన్నటువంటి సంఘానికి పత్రిక రాస్తూ ఏమని చెబుతున్నాడో తెలుసా? మీరు మీ అపరాధముల చేత పాపముల చేత చచ్చిపోయారు. పాపం వలన వచ్చే జీతం ఏంటి? అసలు పాపం అంటే ఏంటి ఒకసారి చూద్దాం. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం. ఈ విషయం చూసుకొని మరలా అక్కడికి వెళ్దాం.
పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞ అతిక్రమించు.
3వ అధ్యాయం 4వ వచనం చదవండి. అసలు పాపం అంటే ఏంటో, పాపము చేస్తే మనకు వచ్చేటటువంటి ఆ యొక్క ఏం చెబుతున్నాడో చూద్దాం ఒకసారి. పాపము చేయు ప్రతివాడు కూడా ఆజ్ఞను అతిక్రమించినట్టే.
ఆజ్ఞ అతిక్రమించు.
ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఈనాడు క్రిస్మస్లో దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞ ప్రకారం చేసేటటువంటి వారు ఎంతమంది చెప్పండి?
ఈ ఆజ్ఞ మరిచి ఎవరైతే క్రిస్మస్ చేస్తున్నారో, దేవుణ్ణి విడిచిపెట్టి ఎవరైతే క్రిస్మస్ని ఈ లోక సంబంధమైనటువంటి ఆచరణ ప్రకారం పాటిస్తున్నారో వారందరూ కూడా ఆజ్ఞను అతిక్రమించినట్లే. ఇలా ఆజ్ఞను అతిక్రమించి పండగను పాపముతో చేస్తున్నటువంటి ప్రజల కోసం తండ్రి అయినటువంటి దేవుడు సాక్షాత్తు తన కుమారుని లోకానికి పంపించాడు. ఆ విషయమే మనకి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో కనబడుతున్నటువంటి విషయం. అపోస్తుడైనటువంటి పౌలు గారు ఎఫెసీలో ఉన్నటువంటి సంఘానికి పత్రిక రాస్తూ ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు.
మీ అపరాధ
ఏమని చేస్తున్నాడు? మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిపోయారు మీరు.
పాపముల
ఎన్నో విషయాల్లో ఎన్నో రకాలుగా దేవుణ్ణి విడిచిపెట్టి పాపం వైపు చూస్తున్నటువంటి మనలను తన తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుని లోకానికి పంపించి మనల్ని ఏం చేశాడు? తన ప్రాణాన్ని పెట్టి మన ఈ లోకంలో బ్రతికించాడు. చూడండి, తండ్రి పెట్టినటువంటి ఆ ప్రాణానికి మనం ఏం చేయట్లేదు అయ్యానంటే న్యాయం చేయట్లేదు. ఒక రకంగా ఆయన పెట్టినటువంటి ప్రాణాన్ని మనం ఏం చేస్తున్నాం తెలుసా? అపహాస్యం చేస్తున్నాం. ఈ క్రిస్మస్ పేరుతో ఆయన చేసినటువంటి ఆ పని అంతటిని కూడా మనం వృధాగా వ్యర్థం చేసేస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చాడు? మనం చచ్చిపోయినటువంటి మనల్ని, ఎన్నో పాపాలతో చనిపోయినటువంటి మనల్ని తను బ్రతికించడానికి వచ్చాడు. బ్రతికించాడు. బ్రతికించిన తర్వాత కూడా మరలా మనం ఎలా బ్రతుకుతున్నామో తెలుసా? ఎలా బ్రతుకుతున్నాం? పాపంలోనే బ్రతుకుతున్నాం. కానీ ఆయన శ్రమను ఒకసారి మనం గుర్తు తెచ్చుకుంటే ఈ క్రిస్మస్ అనే పేరుతో ఆయన పుట్టుకనే మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. కానీ ఆయన మరణాన్ని మనం చూడగలిగితే ఎంతో బాధపడతాం మనం. ఎందుకో తెలుసా? ఆయన పడినటువంటి కష్టం, ఆయన పడినటువంటి శ్రమ ఈ లోకంలో ఎవరు కూడా అనుభవించలేదండి. మన కోసం తన చేతులతో చేసుకున్నాడండి మనల్ని. ఎంతో కష్టపడి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు వీరు ముగ్గురు కలిసి మనల్ని తయారు చేసుకొని ఈ లోకంలోనికి పంపించారు. కానీ అటువంటి మనల్ని చేసినటువంటి ఆ విధానాన్ని మర్చిపోయి ఈ లోకంలో చేస్తున్నటువంటి పనుల వలన తండ్రి అయినటువంటి దేవుడు ఎంతో బాధపడుతూ, నా కుమారులు చెడిపోతున్నారే, నా కుమారులు ఈ పాపం అనే ఊబిలో పడి నశించిపోతున్నారని చెప్పేసి తన ప్రియ కుమారుని లోకంలోనికి పంపించి మన కొరకు తన ప్రియ కుమారుణ్ణి బలిగా ఇచ్చేసాడండి ఈ లోకంలో. ఇంకొక విషయాన్ని చూసుకుందాం. నీ పండుగలో పాపం ఉంటే, ఈ పండుగ పేరుతో నువ్వు పాపము చేస్తే దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకసారి చూద్దాం. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 5వ అధ్యాయం 21వ వచనం.
మీ పండుగ దినములను
మీ పండుగ దినములను నేను అసహ్యించుకొనుచున్నాను, వాటిని నీచముగా ఎంచుచున్నాను.
నా అసహించుకొనుచున్నాను, వాటిని నీచముగా మీ
మీ వ్రత దినములలో కలుగు వాసనను నేను ఆగ్రహింపనులను. ఏమని చెబుతున్నాడు? మీ పండుగ దినములను నేను అసహ్యము చేసుకుంటున్నాను. ఎందుకు మాట్లాడుతున్నాడు దేవుడి మాటను అంటే, మనము ఈ పండుగను చేయవలసినటువంటి రీతిలో మనం చేయట్లేదు. ఈ క్రిస్మస్ అంటే ఏంటి అసలు? క్రీస్తును ఆరాధించాలి. క్రీస్తును ఆరాధించాలనేటటువంటి పేరును అడ్డుపెట్టుకొని ఆరాధించకుండా ఎన్నో వ్యర్థమైన క్రియలు చేస్తున్నాం మనం. ఈ క్రిస్మస్ అనే పేరును అడ్డు పెట్టుకొని ఎన్నో డ్యాన్సులు వేస్తున్నాం. ఈ క్రిస్మస్ అనే పేరును అడ్డు పెట్టుకొని ఎన్నో స్కిట్లు వేపిస్తున్నాం పిల్లలతో. ఈ క్రిస్మస్ అనే పేరును అడ్డు పెట్టుకొని ఎంతోమంది పార్టీలు చేసుకుంటున్నారు. ఇవన్నీ దేవునికి ఆనందకరమైనటువంటి విషయాలేనా? ఇవన్నీ దేవుని మహింపరిచేటటువంటి క్రియలేనా? అందుకనే దేవుడు మాట్లాడుతున్నాడు, మీ పండుగ దినములను నేనేం చేస్తున్నాను? అసహ్యించుకొనుచున్నా. చెయ్యవలసినటువంటి రీతిలో చేస్తే తండ్రికి ఆనందం, కుమారుడికి ఆనందమే. కానీ ఈ క్రిస్మస్ పేరును అడ్డుపెట్టుకొని వారు చేస్తున్నటువంటి క్రియలైతే ఉన్నవో వీటిని బట్టి దేవుడు మాట్లాడుతున్నాడు, మీ పండుగ దినములను నేను అసహ్యించుకొనుచున్నాను, వాటిని నీచముగా ఎంచుచున్నాను. ఏం చేస్తున్నాడు దేవుడు? నీచముగా ఎంచుకుంటున్నాడు. ఎందుకని? మనం చేసేటటువంటి క్రియల వల్లండి. మనం చేసేటటువంటి క్రియలు దేవునికి మహిమకరంగా లేవు, దేవునికి నచ్చట్లేదు. అందుకనే మన పండుగ దినాలను కూడా దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? నీచంగా ఎంచుకుంటున్నాడు. రెండవది అసహ్యించుకుంటున్నాడు. మనం ఏదైనా పని చేస్తున్నామని అంటే ఎదుటి వారికి నచ్చే విధంగా ఉండాలి. కానీ మనం చేసేటటువంటి పనిలో ఒక ప్లానింగ్ లేకుండా, ఒక పద్ధతి లేకుండా చేస్తే మన చుట్టూ ఉన్నవారే ఆ పని గురించి ఎన్నో రకాలుగా మాట్లాడుకుంటారు. మనం చేసేటటువంటి క్రిస్మస్లో క్రీస్తుకు అనుగుణంగా మనం చేస్తే పర్లేదు, దేవునికి ఆనందకరమైనటువంటి విషయమే. కానీ ఈ క్రిస్మస్ పేరుని అడ్డుపెట్టుకొని ఎన్నో రకాలుగా స్కిట్లు వేస్తూ, డీజే బాక్సులతో డీజే పాటలు పెట్టుకొని పిల్లలతో స్కిట్లు వేపిస్తూ పాటలు వేపిస్తూ ఉన్నాం అనుకోండి, మనకు కాదండి హేళన, మనకు కాదు చెడ్డ పేరు. ఎవరికి పేరు? తండ్రి అయినటువంటి దేవునికి పేరు. రెండవది, తండ్రి అయినటువంటి దేవుడి లోకానికి పంపించినటువంటి క్రీస్తుకు చెడ్డ పేరు. అలాగే ఇంకొక విషయాన్ని మనం చూసుకుంటే, నీ పండుగలో పాపమున్నా, ఈ పండుగను చేయవలసినటువంటి రీతులను నువ్వు చేయకపోయినా దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకసారి ఇదే ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం, ఇదే ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనం చూడండి.
మీ పండుగ దినములను దుఃఖ దినములుగాను, మీ పాటలను ప్రలాపములుగాను మార్చెదను. ఏం మాట్లాడుతున్నాడు? మీ పండుగ దినములను ఎలా చేస్తానని చెబుతున్నాడు? దుఃఖ దినాలుగా చేస్తానంటున్నాడు. చూడండి, రేపు పండగ ఉందని కొత్త బట్టలు తెచ్చుకున్నా, రేపు పండుగ ఉందని పిండి వంటలు చేసుకున్నా, ఇంకో 10 రోజుల్లో పండగ వస్తుందని స్టార్స్ పెట్టుకొని ఎన్నో రకాలుగా లైటింగ్ చేసుకున్నా, దేవుని అనుమతి లేకపోతే 12 గంటలకు నువ్వు ఆ రోజులోనికి వెళ్ళలేవు. ఎందుకని? నీ బ్రతుకు క్రీస్తుకు అనుగుణంగా లేనప్పుడు, క్రీస్తును ఆరాధించలేనప్పుడు, ఈ పండుగ నువ్వు క్రీస్తుకు అనుగుణంగా నువ్వు చేయలేనప్పుడు ఈ పండుగ దేవునికి కూడా మహిమ తేలేదు, ఈ పండుగ దేవుణ్ణి ఆనందపరచలేదు. కాబట్టి నువ్వు దేవునికి అనుగుణంగా నువ్వు పండుగ చేస్తే ఈ రోజు అనేది దేవుడు నీకు కల్పిస్తాడు. దేవునికి విరుద్ధంగా నువ్వు ఈ పండుగను జరిగిస్తున్నావా, దేవునికి విరుద్ధంగా నువ్వు బ్రతుకుతున్నావా అని అంటే దేవుడు ఈ రోజు నీకు ఇవ్వడు. చూడండి, సమాజంలో ఈ రోజును అనుభవించలేనటువంటి ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఈరోజు మనకు సంతోషకరమైనటువంటి రోజు, ఎంతమంది దుఃఖదినాలుగా ఉన్నాయి? ఈరోజు బ్రతుకుతున్నాము అని అంటే దేవునికి మన వల్ల ఏదో ఉపయోగం ఉంది. ఎందుకు మనల్ని ఈ లోకంలో బ్రతికిస్తున్నాడో, ఎందుకు మనకు ఆయుష్కాలాన్ని దేవుడు ఇస్తున్నాడో ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించుకోవాలి. గడిచినటువంటి సంవత్సరము నుండి మరలా ఈ క్రిస్మస్ వరకు నువ్వు బ్రతుకున్నావు అని అంటే ఎక్కడో నీ బ్రతుకులో నీతి కనబడుతుంది దేవుడికి. ఆ నీతిని అలాగే కొనసాగిస్తూ వెళ్తే దేవుడు నిన్ను ఇంకా ఆయుష్తో ముందుకు సాగిస్తాడు. అదే ఆయుష్ను వృధాపరుచుకుందామని చెప్పి ఈ క్రిస్మస్ పేరుతో అనేకమైనటువంటి ఈ శరీరాశ, నేత్రాశ, జీవపు డంబంలో పడిపోయి గనక నువ్వు జీవిస్తే గనక దేవుడు చెబుతున్నాడు, నీ పండుగ దినములు నేను ఎలా చేస్తానని చెబుతున్నాడు? దుఃఖ దినములుగా చేస్తాను, మీ పాటలను ప్రలాపములుగా చేస్తానంటున్నాడు. ఏం చేస్తాడు? ఆ రోజు నీకు దుఃఖము తప్ప ఎటువంటి సంతోషకరమైనటువంటి విషయం నీ యొక్క జీవితంలో ఉండదు అని చెబుతూ, నువ్వెన్ని కొత్త బట్టలు తెచ్చుకున్నా, ఎన్ని పిండి వంటలు చేసుకున్నా, ఎన్ని స్టార్స్ పెట్టుకున్నా, ఇంకా సంతోషకరమైనటువంటివి ఏవి చేసుకున్నప్పటికీ కూడా దేవుడు వాటిని నీ జీవితంలో ఏం చేస్తాడో తెలుసా? దుఃఖ దినాలుగా మార్చేస్తాడు. ఇక నీ జీవితంలో సంతోషం ఉండదు. ఎందుకనంటే క్రీస్తును మహిమపరిచేటటువంటి క్రియలు ఏమాత్రములు కూడా నీ జీవితంలో లేవు కనుక. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గమనించండి, అసలు నిజమైనటువంటి పండుగ ఎక్కడుంది చెప్పండి?
నిజమైనటువంటి పండగ ఎక్కడుంది? సెమీ క్రిస్మస్లో ఉందా? సెమీ క్రిస్మస్లో అసలు మనకు పండగ కనబడుతుందా? ఎక్కడో రేరుగా కనబడుతుంది మనకు. సెమీ క్రిస్మస్ పేరుతో సువార్తను ప్రకటించేవారు చాలామంది తక్కువగా కనబడుతున్నారు. కానీ ఈ సెమీ క్రిస్మస్ పేరుతో పాపము చేస్తున్నటువంటి గుంపులు ఎన్ని ఉన్నాయని అంటే చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి, నిజమైనటువంటి పండుగ ఎక్కడుంది? క్రీస్తుకు తండ్రికి సంతోషం ఎందులో ఉంది? ఎందులో ఉంది? ఒకసారి చూద్దాం. మార్కు సువార్త 16వ అధ్యాయం, మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనం చూడండి. క్రీస్తుకు తండ్రికి నిజమైనటువంటి సంతోషం ఎందులో ఉందో ఒకసారి చూద్దాం. మార్కు సువార్త 16వ అధ్యాయం.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
ప్రకటించుడి.
ఇదేనండి నిజమైన క్రిస్మస్ అంటే. నువ్వు సెమీ క్రిస్మస్ పెట్టుకున్నా, క్రిస్మస్ జరుపుకున్నా, నువ్వు చేయవలసినటువంటి ఆరాధన ఏంటో తెలుసా? ఏం చేయాలంటే సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించు. సర్వ సృష్టికి వెళ్ళే పని లేదు, నీ ఊర్లో రక్షించు చాలు, నీ పక్కూర్లో రక్షించు చాలు. ఇదేనండి నిజమైన క్రిస్మస్ అంటే. క్రీస్తు పుట్టినటువంటి అర్థం ఇందులోనే ఉంది. క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? మొదటి విషయంలో మనం చూసుకున్నాం, మీ అపరాధముల చేత పాపముల చేత చచ్చిపడి ఉన్నటువంటి మనల్ని రక్షించడానికి వచ్చాడు. ఇక రక్షించాడు, రక్షణలోకి వచ్చేసాం మనం అందరం కూడా. రక్షణలోనికి వచ్చినటువంటి మనమందరం కూడా ఏం చేయాలో తెలుసా? ఏం చేయాలంటే మార్కు సువార్త 16:15 చెప్పినట్టుగా మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఇందుకే క్రీస్తు వచ్చాడు ఈ లోకానికి. ఆయన సువార్తను ప్రకటించాడు, పాపంలో ఉన్నటువంటి మనల్ని బ్రతికించి రక్షణలోనికి తీసుకొచ్చాడు. తర్వాత మనమందరము కూడా ఆయన బాటలో నడవాలని ఒక దారిని వేశాడండి. ఆ దారిలో మనమందరం కూడా ఏం చేయాలి? ఇప్పుడు నడవాలి, ప్రయాణం చేయాలి. ఆ ప్రయాణము చేస్తూ క్రీస్తు సువార్తను ప్రకటించడమే మన నిజమైన సువార్త, నిజమైనటువంటి క్రిస్మస్, క్రిస్మస్ ఆరాధన. ఎందులో ఉంది మన నిజమైనటువంటి క్రిస్మస్? ఎందులో ఉంది? స్టార్లో ఉందా? కొత్త బట్టల్లో ఉందా? ఎందులో ఉంది? ఎందులో ఉందంటే క్రీస్తును ఆరాధించడం, రెండవది క్రీస్తును గూర్చినటువంటి వార్తను బయలుపరచడంలోనే నిజమైనటువంటి క్రిస్మస్ అనేది దాగి ఉంది. ఈ విషయం తెలియక చాలామంది క్రిస్మస్ అంటే స్టార్లో ఉందని, క్రిస్మస్ అంటే లైటింగ్లో ఉందని, క్రిస్మస్ అంటే కొత్త బట్టలు కట్టుకోవడంలోనే ఉందని, క్రిస్మస్ అంటే బంధుమిత్రులు అందరూ కలిసి ఒక చోట కూడుకొని ఆనందంగా పిండి వంటలు చేసుకొని ఆనందంగా రుచికరమైనటువంటి ఆహారాలు చేసుకొని తినడంలోనే ఉందని చాలామంది అమాయకంగా బ్రతుకుతున్నారు సమాజంలో.
కానీ క్రిస్మస్ అంటే ఏంటో, క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో 2000 సంవత్సరాల క్రితమే క్రీస్తు మనకు తెలిపేశాడండి. ఎందుకు వచ్చాడనంటే ఆయన సువార్తను ప్రకటించడానికి వచ్చాడు. రెండవది పాపంలో ఉన్నటువంటి మనల్ని బ్రతికించడానికి వచ్చాడు. ఇది ఎరిగి మనం క్రిస్మస్ను జరుపుకుంటే చాలా మంచిది. క్రిస్మస్ అంటే ఏంటో, క్రిస్మస్లో ఉన్నటువంటి అర్థం ఏంటో తెలుసుకొని మనం ఈ పండుగ జరుపుకుంటే చాలా మనకు ధన్యతలు ఉన్నాయి. ఇంకొక విషయాన్ని చూసుకొని మనం ముగించుకుందాం. సువార్త వలన అసలు తండ్రికి దేవునికి ఎందుకు మహిమ, తండ్రికి క్రీస్తుకు అసలు ఎందుకు ఆనందం? ఒక్క విషయాన్ని చూసుకుందాం. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 23వ వచనం. 23వ వచనం.
దుష్టులు మరణము
దుష్టులు మరణము నొందుట చేత నాకేమాత్రమైనను సంతోషము కలుగునా? చూడండి, క్వశ్చన్ మార్క్ వేస్తాను. ఏమని మాట్లాడుతున్నాడు? దుష్టులు మరణము నొందుట చేత నాకేమైనా సంతోషం ఉందా? ఉందా అసలు? ఏంటి, ఒక దుష్టుడు ఏమైపోతాడు? ఏమలన మరణము నొందుట చేత అసలు మనకేమైనా సంతోషం కలుగుతుందో చెప్పండి. ఒక చెడ్డవాడు చనిపోయాడంటే మనకేమైనా ఆనందకరమైనటువంటి విషయమేనా? చస్తే చచ్చెళ్ళారా, వాడు చేసిన పాపాలు ఎన్ని లేవు అంటాం మనం. కానీ తండ్రి అయినటువంటి దేవుడు కిందకు వచ్చేసరికి మాట్లాడుతున్నాడు, వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. చూడండి, ఈ క్రిస్మస్ ద్వారా ఒక పాపిని మారిస్తే నువ్వు తండ్రికి ఎంతో సంతోషం. ఈ క్రిస్మస్ పేరుతో నువ్వు పెట్టినటువంటి ఈ ఆరాధనలో ఒక పాపిని మార్చడమే దేవునికి నిజమైనటువంటి ఆనందం ఉంది అందులో. కాబట్టి ఈ క్రిస్మస్ పేరుతో నువ్వు డీజే బాక్సులు తెచ్చి ఎన్నో సంబరాలు చేస్తే పాపి మారతాడా? అసలు అందులో సువార్త ఉందా? క్రీస్తు పుట్టినటువంటి ఆ పుట్టుకకు ఒక అర్థం ఉందా? లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి, తండ్రికి ఎందులో నిజమైనటువంటి సంతోషం ఉందా అని అంటే క్రీస్తుకు క్రిస్మస్కు అనుగుణంగా ఒక ఆరాధన నువ్వు పెట్టేసి అందులో ఒక పాపిని నువ్వు మారిస్తే తండ్రికి నిజమైనటువంటి ఆరాధన, సంతోషం అందులోనే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి, ఆచరణలో పెట్టండి. క్రిస్మస్ పేరుతో మనం ఎన్నో రకమైనటువంటి విరుద్ధమైన పనులు చేస్తున్నాం దేవునికి. కానీ క్రీస్తు చెప్పేది ఒకటే, క్రీస్తు కానీ తండ్రి కానీ మనకి చెప్పేది ఏంటి అని అంటే ఈ క్రిస్మస్లో క్రీస్తును మనం ఆరాధించాలి. రెండవది, దుష్టులను మనం ఏం చేయాలి? మార్చాలి. ఇదే నిజమైనటువంటి క్రిస్మస్ అంటే. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఈ క్రిస్మస్ పేరుతో మనం ఎన్ని పాప పనులు చేసినా దేవుడు మనల్ని దేవుడు మనల్ని క్షమించడని మిమ్మల్ని హెచ్చరిస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.